ఉద్యమకాలం నుండి కేసీఆర్ వెన్నంటి ఉండి ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధికి మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి విశేషంగా కృషి చేశారని బీఆర్ఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు, దేవరకొండ మాజీ ఎమ్మెల్యే రమావత్ రవీంద్ర కుమార్ అన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా జగదీష్ రెడ్డి నాయకత్వంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని అన్నారు. బీఆర్ఎస్ నల్గొండ జిల్లా కార్యాలయంలో రాష్ట్ర మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యకర్తలు, అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేక్ను నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డితో కలిసి బీఆర్ఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు రవీంద్ర కుమార్ కట్ చేసి జగదీష్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రవీంద్ర కుమార్ మాట్లాడుతూ జగదీష్ రెడ్డి నాయకత్వంలో వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని అన్ని స్థానాలను బీఆర్ఎస్ గెలుస్తుందని అన్నారు. నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏమాత్రం అభివృద్ధికి నోచుకోని ఉమ్మడి నల్గొండ జిల్లాను తన సమర్థవంతమైన నాయకత్వంతో జగదీష్ రెడ్డి ఎంతగానో అభివృద్ధి చేశారని అన్నారు. ఆయనకు భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించి ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధికి మరింతగా పాటుపడేలా ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, ఐతగోరి యాదయ్య గౌడ్, పల్రెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకట్రెడ్డి, సింగం రామ్మోహన్, బక్క పిచ్చయ్య, కాంచనపల్లి రవీంద్రరావు, కొండూరు సత్యనారాయణ, రావుల శ్రీనివాసరెడ్డి, మారగోని గణేష్, జమాల్ ఖాద్రి, మెరుగు గోపి, అన్వర్ పాషా, గుండ్రెడ్డి యుగంధర్ రెడ్డి, తుమ్మల లింగస్వామి, బుజ్జ వెంకన్న, రంజిత్, దండంపల్లి సత్తయ్య, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, బడుపుల శంకర్, పేర్ల అశోక్, పెరిక యాదయ్య, భాస్కర్, బీపంగి యాదయ్య, కిరణ్, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా సూర్యాపేట నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు జగదీష్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా కార్యాలయంలో వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. గత 10 సంవత్సరాలు వారి యొక్క సేవలు నల్లగొండ జిల్లాకు అనేక రకాలుగా ఉపయోగపడ్డాయి. ముఖ్యంగా నల్లగొండ జిల్లాలో 2 కొత్త జిల్లాల ఏర్పాటు కొరకు, అదేవిధంగా మండలాలు, గ్రామ పంచాయతీల ఏర్పాటు కొరకు, 3 మెడికల్ కాలేజీల మంజూరు చేయించడంలో, అదేవిధంగా మరి దామరచర్లలో పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి, థర్మల్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి వారి యొక్క కృషి ఎంతగానో ఉన్నది. 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపి సాగు, త్రాగునీరు, విద్య, వైద్యం అన్ని రంగాల ముందుకు నడిపిన జగదీష్ రెడ్డి గారు మరి నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నాం.
అన్న గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమంలో ఈరోజు నల్గొండ జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు రవీందర్ నాయక్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా నల్గొండ జగదీష్ అన్న అభిమానుల ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి పలు కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి జగదీష్ అన్న జన్మదినం వారి తల్లిదండ్రులు జన్మనిచ్చినందుకు మరి వారు తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులో, ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఉద్యమంలో పాల్గొని మరి ఉద్యమం ద్వారా తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ తెచ్చుకొని మరి ఆ తెలంగాణలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరి ఏనాడు కూడా అభివృద్ధికి నోచుకొని నల్గొండ జిల్లాని అన్ని విధాల అభివృద్ధి చేసి ముందుకు తీసుకుపోయినటువంటి మరి జగదీష్ అన్న మరి కన్న తల్లిదండ్రులకు గొప్ప అదృష్టమని మరి ఈ వేదిక ద్వారా నేను గుర్తు చేసుకుంటూ మరి అదేవిధంగా మరి ఇంకా ఎన్నో జన్మదిన కార్యక్రమాలు చేసుకుంటూ ఉమ్మడి నల్గొండ జిల్లాని అదేవిధంగా తెలంగాణ అభివృద్ధిలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో ముందుండాలని, మరి అదేవిధంగా ఈ నల్గొండకి ఇంకా అభివృద్ధి కార్యక్రమంలో ముందుండాలని మరి నేను మనస్ఫూర్తిగా భగవంతుని కూడా కోరుకుంటూ మరి నల్గొండ నియోజకవర్గ ప్రజల తరపు నుంచి, నల్గొండ బీఆర్ఎస్ పార్టీ నాయకుల తరపు నుంచి మరి జగదీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటా ఉన్నాను.
అదేవిధంగా రాష్ట్ర మాజీ మంత్రి గుంటకండ్ల జగదీశ్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగార్జున మాట్లాడుతూ రాష్ట్ర మంత్రిగా ఉన్న సమయంలో ఉమ్మడి నల్గొండ జిల్లాను జగదీశ్ రెడ్డి ఎంతగానో అభివృద్ధి చేశారని అన్నారు. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెల్లా కోటేష్ యాదవ్, నోముల శంకర్ యాదవ్, మైనం యుగంధర్, నడ్డి శంకర్, శ్రీనివాస్ గౌడ్, లింగయ్య, శంకర్, రాంబాబు, నరసింహ, భూపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు గుంతకండ్ల జగదీష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు చార్మత అనాశ్రమంలో ఉదయం 8:30కే చికెన్తో అన్నదానం చేసి విద్యార్థులకు, అనాథ విద్యార్థులకు అన్నదానం చేయడం జరిగింది. దాని అనంతరం ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలోని, పెద్ద ఆసుపత్రిలోని రోగులందరికీ కూడా బెడ్స్, పండ్ల పంపిణీ చేసి ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది. మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మనం జరుపుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ భవిష్యత్తులో మరిన్ని పదవులు చేపట్టాలని భగవంతుని ప్రార్థిస్తూ, మరి అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాని 10 సంవత్సరాలు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఈరోజు మన రాష్ట్రానికే రోల్ మోడల్గా నల్గొండ జిల్లా నిలిపిన ఘనత జగదీష్ రెడ్డికి దక్కింది. మరి ముఖ్యంగా ఈరోజు రైతుల కోసం కాళేశ్వరం జలాలు కూడా తీసుకొచ్చి సూర్యాపేట, తుంగతుర్తి, కోదాడ, మరి టైలాండ్ వరకు కూడా ఈరోజు సస్యశ్యామలం చేసిన ఘనత జగదీష్ రెడ్డి దక్కింది. కానీ ఈ ప్రభుత్వం మాత్రం కావాలని చెప్పేసి కాళేశ్వరం ఎండబెట్టి రైతాంగాన్ని పుట్టగొడుతుంది తప్ప కానీ ఎక్కడ కూడా సంక్షేమ పథకం చేయట్లేడు. ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు చేపట్టి మరి సాగునీరు రైతాంగానికి అందాయని చెప్పేసి మేము సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.